Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోనే మనం బిగ్ సైజ్ దేశీయ హల్లికార్ మిక్స్డ్ దేశీయ సీమ క్యాటిల్స్ అని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి మనకు మంచి సైజులో ఉన్నటువంటి హల్లికార్ దేశపు సీమ ఎద్దులను అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మరి ఈ ఎద్దులు అయితే మరి ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయి. ఫ్రెండ్స్, మరి ముఖ్యంగా మరి ఎద్దులు మరి ఇసుక బండ్లకు గాను అలాగే సేద్యం పండ్లకు గాను పక్కా గ్యారెంటీ ఇస్తామని మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. అలానే మరి వీటి లొకేషన్ వచ్చేసి మరి చిక్బళ్ళాపూర్ డిస్టిక్, చింతామణి తాలూక్, చేలూరు పక్కన మరి దుడగుంట గ్రామం నుంచి రైతు ముబారక్ గారు అయితే మన ఛానల్ పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మరి వీటి పళ్ళ విషయానికి వస్తే మరి మలపులతో ఉన్నాయని మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. మరి అలానే ప్రైస్ వీటి రేటు వచ్చేసి one lakh twenty five thousand, ఒక లక్ష ఇరవై ఐదు వేలకని చెప్తున్నారు. మరి ఫ్రెండ్స్, మరి రేట్ అయితే ఫిక్స్ కాట. మరి ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా వారి లొకేషన్కి వెళ్తే మరి వీటి సేద్యం పనులు అలాగే ఇసుక పండ్ల పనితనం చూసినాక మరి రేట్ విషయం మాట్లాడుకోవచ్చని మనకు రైతు ముబారక్ గారు అయితే తెలియచేయడం అయితే జరిగింది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతు నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి nine five three five one four eight five nine five. Friends, మరి తొంభై ఐదు ముప్పై ఐదు పద్నాలుగు ఎనభై ఐదు తొంభై ఐదు. ఫ్రెండ్స్, మరి స్క్రీన్ పై కూడా నెంబర్ అయితే కనిపిస్తుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, కాంటాక్ట్ చేయండి. మంచి సైజ్ గల ఎద్దులు అని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న ఎద్దుల వీడియోలు మన ఛానల్లో చూడాలనుకుంటే మరి నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.